ఎన్నికల సమయం ఆసన్నమైంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఏదో రకంగా ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక దుశ్చర్యల వల్ల అనేక ఇబ్బందులు పడుతూ B C, S C, S T, minority,
మాట్లాడినా స్కీముల గురించి.
Venugopal,
రైతులు, మహిళలు, విద్యార్థులు, యువత, వ్యాపార వర్గాలు,
N R N R I
N R I spokesperson, T D P spokes.
ఉద్యోగులు, వీళ్ళు వాళ్ళని కాకుండా అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి అనేక సార్లు ధర్నాలు, రాస్తారోకలు, అదేవిధంగా జైళ్ళు కూడా పోవడం జరిగింది.
మాట్లాడతారా?
ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మీద అనేక కేసులు పెట్టి జైలు పాలు చేసి తెలుగుదేశం పార్టీకి అండదండలు ఉంగా ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్సీలు, మైనార్టీలు అందరినీ కూడా దూరం చేసే ప్రయత్నం చేసినా సరే ఏ ఒక్క తెలుగుదేశం కార్యకర్త కూడా భయపడలేదు. ఇంకా వెన్ను విరిచి ఖచ్చితంగా మేము తెలుగుదేశం పార్టీ వైపు ఉంటాం, తెలుగుదేశం పార్టీ అధికారం తెచ్చుకుంటామని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి ప్రతి కార్యకర్తలు కూడా సైనికులుగా మేము గుర్తిస్తూ, నిజంగా ఈరోజు మీ అందరి ప్రోద్బలంతో, కార్యకర్తల యొక్క సహకారంతో ఈరోజు ఐదు సంవత్సరాలు కూడా ఈ దుశ్చర్య దుశ్చర్య చేస్తున్నటువంటి పరిపాలనకి, ఈ విధ్వంసకర పరిపాలనకి చరమగీతం పాడడం కోసం మీ అందరి యొక్క మద్దతు తీసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీ ముందుకి మా ఇద్దరు అభ్యర్థులు ఇక్కడ పంపించడం జరుగుతూ ఉంది. ఒకసారి గమనించండి మీరందరూ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదవారు, మధ్యతరగతి వారు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు అయితేనేమి, ప్రత్యేకించి యువత అయితే ఈరోజు ఉద్యోగాలు లేక ఐదు సంవత్సరాల పాటు నిరుద్యోగులుగా కొనసాగలేక ఇంట్లో తల్లిదండ్రులకి భారమై ఎక్కడో పక్కన కర్ణాటక రాష్ట్రంకి వెళ్ళి చిన్న చితక పనులు చేసుకుంటూ వాళ్ళు జీవిస్తున్నారంటే ఒక్కసారి మనం గమనించాలి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యొక్క పరిస్థితి. నేను మూడు రోజుల క్రితమే అనంతపురం కూరగాయల మార్కెట్లో ఒక సమావేశంకి వెళ్తే అక్కడ ఒక అబ్బాయి మూటలు మోస్తూ ఉన్నారు. అబ్బాయి వచ్చి చెప్తారు, అన్న నేను ఎంబీఏ పూర్తి చేశాను, నాకు ఉద్యోగం రాకపోవడం వల్ల ఇక్కడ కూరగాయల మూటలు మోస్తున్నా అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఈ రాష్ట్రంలో నిరుద్యోగ పరిస్థితి ఏ విధంగా ఉంది? ప్రతి సంవత్సరం కూడా ఉద్యోగ భర్తీ చేస్తామని చెప్పేసి డిఎస్సి ఇస్తామని చెప్పేసి చివరికి మెగా డిఎస్సి కూడా ఇస్తామని చెప్పి దగా చేసినటువంటి ప్రభుత్వంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిలబడిపోయినాడు. మరి యువత పరిస్థితి ఏంటి? భవిష్యత్తులో యువత ఏ విధంగా బతకాలి? వారు కూడా వివాహం చేసుకోవాలి, వాళ్ళ పిల్లలు కనాలి, తద్వారా వారందరూ కూడా ఒక కుటుంబంలో మంచి ఒక సౌకర్యవంతమైనటువంటి పరి సౌకర్యవంతమైనటువంటి వాళ్ళు ఒక జీవితాన్ని గడపాల్సిన అవసరం ఉంది. అలాంటి జీవితాలు కూడా దూరం అయిపోయి ఈ రోజు నిరుద్యోగమైనటువంటి యువతకి మళ్ళీ ముందుకు తీసుకురావడం కోసం ఈరోజు తెలుగుదేశం పార్టీ మనందరికీ కూడా అండదండలు అందించేటువంటి అవకాశం మెండుగా ఉంది. కాబట్టి అదేవిధంగా మహిళల కోసం ప్రత్యేకించి గతంలో డ్వాక్రా రుణాలు ఇచ్చి భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో డ్వాక్రా మహిళలందరికీ కూడా లక్షాధికారులు చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ దక్కుతుంది. అదేవిధంగా ఆనాడు మహిళల కంట కన్నీరు చూడి చూసి బాధపడలేక వాళ్ళందరూ కూడా కట్టెలు పొయ్యిలు చేసుకోవడం ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి ఆ రోజు దీపం పథకం ద్వారా గ్యాస్ స్టవ్ మరియు సిలిండర్ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఈ రోజు అదే మళ్ళీ మహిళల కోసం మహిళా శక్తి ద్వారా ప్రతి మహిళ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ కూడా నెలకి పదహైదు వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఆడబిడ్డ నిధి ద్వారా తీసుకురావడం జరుగుతూ ఉంది. అదే ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమంది పిల్లలు కూడా పదవ తరగతి పూర్తయ్యేదాకా ప్రతి ఒక్క విద్యార్థి కూడా సంవత్సరానికి పదహైదు వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకురాబోతున్నారు.
బీసీ
అదేవిధంగా ఈరోజు గ్యాస్ సిలిండర్ ద్వారా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఐదు వందల డెబ్బై రూపాయలు గ్యాస్ ధర ఈరోజు పదకొండు వందల యాభై నుంచి పన్నెండు వందల యాభై రూపాయలకి వెళ్ళిపోయింది.
వెంకట్రాముడు అని
అంటే దాదాపు డబుల్ రేట్లు పెంచేసి సామాన్య జీవితాల్లో కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి చూస్తాను.
వెంకట్రాముడు అని ఇక్కడ తలారం
కాబట్టి ఈరోజు CHANDRABABU గారు మహిళల కోసం ప్రత్యేకించి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం తీసుకురాబోతున్నారు.
పోదాం, పోయి ఆడ దుర్గుల కాడికి పోయి వెనక్కి వస్తాం.
అంతేకాకుండా మహిళల కోసం ప్రత్యేకించి జిల్లా కేంద్రం వెళ్ళాలన్నా లేదా పుట్టింటికి మెట్టింటికి రావాలన్నా ఇంట్లో వాళ్ళకి ఆధారపడుకోకుండా వాళ్ళ స్వయం శక్తితో ఆ ఊర్లోకి వెళ్ళి వాళ్ళ ఉద్దేశంతో ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కూడా కల్పించడం జరుగుతూ ఉంది. దీంతో పాటు బీసీలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటే వాళ్ళందరూ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని దేశంలోనే మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో ఇవ్వబోతున్నారు. అదేవిధంగా బీసీల కోసం బీసీ రక్షణ చట్టం తీసుకొచ్చి బీసీల తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా ఉన్నారని బీసీలందరికీ ఏదో రకంగా దూరం చేయాలనే పరిస్థితులలో కేసులు పెట్టే పరిస్థితులు చూస్తా ఉన్నాం. ఈ రాష్ట్రం సాక్షాత్తు మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారిని, కొల్లు రవీంద్ర గారిని, కాలవ శ్రీనివాస్ గారిని ఇలాంటి బీసీ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి జైలులో పెట్టి నానా రకాల ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి ఈరోజు బీసీ సంరక్షణ చట్టం తీసుకొచ్చి బీసీల కోసం ఈరోజు ఎక్కడ లేనటువంటి ఒక చట్టాన్ని మన రాష్ట్రంలో తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా ఒక సపోర్ట్ తీసుకొచ్చే పరిస్థితి తెలుగుదేశం పార్టీ తీసుకురాబోతా ఉంది. అదేవిధంగా రైతన్నల కోసం ప్రత్యేకించి రైతన్న తొలకరి జల్లు పడగానే విత్తనం విత్తుకోవాలంటే డబ్బులు లేక ఇల్లు తాకట్టు పెట్టడమో, బంగారు కుదురు పెట్టడమో, లేకుంటే ఇంకో రకంగా బాధలు పడుకుంటూ ఈ రోజు రైతులు ఉన్నారు.
ఇరవై ఒకట రెండా
కాబట్టి వాళ్ళందరి కోసం తొలకరి పరంగానే వాళ్ళ అకౌంట్కి ఇరవై వేల రూపాయలు ఇచ్చేటువంటి ఒక రైతు భరోసా కేంద్రానికి ఇవ్వడం జరుగుతున్న విషయం గుర్తు
రెండు బ్రిడ్జిలు పెండింగ్
ఇరవై ఒక్క బ్రిడ్జీలు పెండింగ్ ఉన్నాయి.
చేసుకోవాల్సిందే కోరుతున్నారు.
ఇరవై ఒక్క.
అదేవిధంగా మీరందరూ కూడా చూసినట్లయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువత కోసం నారా లోకేష్ గారు చేపట్టిన యువగళ పాదయాత్ర ద్వారా ప్రతి ఒక్క విద్యార్థి యొక్క, ప్రతి యువత యొక్క పరిస్థితులని చూసి ఈ రోజు మనందరి కోసం ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు తీసుకురాబోతున్నారంటే దేశంలోనే మొట్టమొదటిగా ఆంధ్ర రాష్ట్రంలోనే ఈ కార్యక్రమం తీసుకురాబోతున్న విషయం దయచేసి యువత గుర్తుపెట్టుకుని కోరుతున్నాను.
ట్వంటీ వన్ ఇరవై ఒకటి
ప్రతి ఒక్క ఉద్యోగ ప్రతి యువత కూడా ఉద్యోగం వచ్చేంత వరకు కూడా నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తూ అదేవిధంగా ఈ రోజు మనకి పెళ్లి కానుక గతంలో మన ప్రభుత్వం ఉన్నటువంటి యాభై వేల రూపాయలని లక్ష రూపాయలు పెంచేటువంటి కార్యక్రమం తీసుకురాబోతున్నారు.
రెండు అంటలు.
అదేవిధంగా చంద్రన్న బీమా పథకం ద్వారా గతంలో ఐదు లక్షల రూపాయలు యాక్సిడెంట్ చనిపోయేటువంటి వాళ్ళకి ఇస్తే ఈ రోజు మళ్ళీ మన ప్రభుత్వం వస్తే పది లక్షల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకురాబోతున్నారు. ఈ విధంగా అన్ని కార్యక్రమాలు చేపడుతూ మనందరికీ కూడా అండదండలు అందిస్తూ సంక్షేమాన్ని, అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూ మన రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి వేగవంతం చేసుకోవాలి, రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవాలి, అమరావతి రాజధానిగా నిర్మించుకోవాలి, పోలవరం డ్యామ్ పూర్తి చేసుకుని తద్వారా కృష్ణా జలాల్ని మన రాయలసీమకు మళ్లించుకోవాలి అనేటువంటి ఆలోచనతో చంద్రబాబు గారు అనేక కార్యక్రమాలు రూపొందింపజేసుకొని ఈ రోజు రాష్ట్రంలో అనేక పరిశ్రమలు తీసుకురావాల్సిన అవసరం ఉంది, అనేక విద్యా సంస్థలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ అన్నిటి మీద ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తూ ముందుకు వెళ్తున్నారు. కాబట్టి అలాంటి నాయకుడిని తప్పకుండా మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ మనమందరం ఒకటే చేయాలి. ఇప్పటి నుంచి కూడా ప్రతి కార్యకర్త కానీ నాయకుడు కానీ దయచేసి మీ మీ గ్రామాల్లో మీరు ఉండండి, మీ పంచాయతీ లోపల మీరు ఉండండి. ఆ గ్రామాల్లో జరుగుతున్న పరిస్థితుల్ని గమనించి ప్రతి ఇంటికి ఒకటి కాకుండా పది సార్లు మీరు తిరిగి ప్రతి ఇంటికి, ప్రతి గడపకి, ప్రతి గుండెకి చేరేలాగా మన సూపర్ సిక్స్ కార్యక్రమం తెలియజేసి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర భవిష్యత్తు గురించి అర్థమయ్యేలా వివరించి ఈ రాష్ట్రం
ఇవే రెండు బ్రిడ్జ్లు అండి.
ఇది ఇది వేరు,
కోల్పోయినటువంటి ఈ సమస్యల వల్ల ఏమి కోల్పోయాం, ఈ సమస్యల వల్ల రాష్ట్రంలో ఏ విధంగా అధోగతి పాలైంది, ఈ ప్రభుత్వం వల్ల కరెంటు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచారు, ఈ ప్రభుత్వం వల్ల ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి, ఈ ప్రభుత్వం వల్ల అన్ని రకాల నిత్యావసర సరుకులు పెరిగినాయి.
ఈ తాడపత్రి కాన్సెన్స్ అక్కడ నుంచి దివాకర్ రెడ్డి ఎంపీ ఉన్నప్పుడు జాగాలో నుంచి మన గుంటూరు కొండాపురం
ఈ విధంగా పెంచుకుంటూ పోతా ఉంటే భవిష్యత్తులో మనం ఏ విధంగా బతకాలనే విషయాన్ని దయచేసి మీరు చర్చించుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ ఈ మధ్య రీసెంట్ గా చట్టం వచ్చింది ఒకటి, భూరక్షణ చట్టం అని చెప్పేసి. ఇది భూరక్షణ చట్టం కాదు, భూ భక్షణ చట్టం. అంటే రైతుల పొలాలన్నీ కూడా బుక్కులలో ఎంట్రీ చేయకోకుండా కేవలం అధికారులు పెట్టేసేసి మీ యొక్క పార్టీకి సంబంధించినటువంటి లీగల్ గా మీకు ఏమైనా రైట్స్ ఉంటే లీగల్ తీసుకోమని చెప్పడము, లేదంటే ఎవరి పేరుతో ఎవరి పేరుతో వాళ్ళు రైట్ చేసేసి అది కోర్టులో తేల్చుకోవాలని చెప్పేసి వాళ్ళు కావాల్సిన అనుయాయులకి మన భూములు కట్టుబట్టేటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం మనం. ఈరోజు చూస్తా ఉంటే పొలాల సర్వే రాళ్ళలో కూడా జగన్ బొమ్మ వేసి ఈ రోజు రాళ్ళు బాగుతున్నారు. అంటే రేపటి భవిష్యత్తులో బుక్కులు రాసుకుంటే ఆ బుక్కులు జగన్వే, ఈ రాళ్ళు జగన్వే కాబట్టి ఆ భూములు కూడా జగన్ అని చెప్పే పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి దయచేసి రైతులు గమనించాల్సిందిగా కోరుకుంటాను. అంటే రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా ఉందంటే ఈరోజు మన ఆస్తులు కూడా భద్రత లేదు. మన సొంత ఆస్తులు, మన పూర్వకాలం నుంచి మనం వచ్చిన ఆస్తులు కూడా ఈరోజు ఎటువంటి భద్రత లేని పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా చెప్పాల్సినటువంటి అవసరం మనందరికీ ఉంది. కాబట్టి రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, రాష్ట్రంలో జరుగుతున్న విధ్వంసాలన్నీ కూడా తెలియజేస్తూ మనమందరం జాగ్రత్తగా మన రాష్ట్రాన్ని కాపాడుకుంటే తప్ప భవిష్యత్తులో మళ్ళీ ఈ రాష్ట్రంలో మనం జీవించే పరిస్థితి ఉండదనే విషయాన్ని దయచేసి తెలుసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా అదేవిధంగా ఇక్కడ బీసీ సామాజిక వర్గాలు ఎక్కువ ఉన్నారు, వారందరికీ కూడా నేను తెలియజేసుకుంటాను. బీసీలకు ఎప్పుడు కూడా పెద్దపీట వేసేటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం గతంలో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తే ఈరోజు జగన్ నుంచి ఇరవై నాలుగు శాతం తగ్గించి దాదాపు పదహారు వేల ఎనిమిది వందల మందికి సర్పంచ్ గాను ఎంపీటీసీ గాను చెప్పి పోటీ చేసే అవకాశాన్ని కూడా తీసి పడేసేటువంటి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాను. అంటే అన్ని రకాలుగా బీసీల పట్ల, ఎస్సీల పట్ల, ఎస్టీల పట్ల, మైనార్టీల పట్ల వివక్ష చెప్తూ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మనందరూ కూడా మైనార్టీల కోసం ప్రతి మైనార్టీ సంబంధించిన కుటుంబాలందరూ కూడా రంజాన్ తోఫా ఇవ్వడం కానీ, దుకాణం పత్రం ద్వారా పెళ్లి కానుక ఇవ్వడం కానీ, వాళ్ళందరికీ కూడా అంటే దుకాణం మకాన్ పేరిట వాళ్ళందరికీ కూడా ఉద్యోగం లేకుండా యువకులందరూ కూడా అంగళ్ళు పెట్టుకోవడానికి డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, హజ్జకు వెళ్తే వాళ్ళకి సబ్సిడీ మీద హజ్ యాత్రకు ఫ్రీగా డబ్బులు ఇవ్వడం కానీ, హజ్ భవన్ నిర్మించడం కానీ, ఈ విధంగా అన్ని కార్యక్రమాలు మైనార్టీలు చేసుకుంటూ ఎస్సీ వర్గానికి కావాల్సినటువంటి దళితులందరికీ కూడా దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించి తద్వారా ఎస్సీ ఎస్టీ సప్లాన్ ద్వారా వాళ్ళందరికీ కాలనీలు కావచ్చు, లేకపోతే వాళ్ళకి కావాల్సిన ఆర్థిక స్వావలంబన కావచ్చు, చేయూతనిచ్చేటువంటి పరిస్థితి గతంలో చూశాం. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? బీసీలు రావాల్సినటువంటి డెబ్బై వేల కోట్ల రూపాయలు ఇతర పథకాలు మళ్లించింది. ఎస్సీలు రావాల్సిన దాదాపుగా లక్ష కోట్ల రూపాయలు కూడా పక్కదారి మళ్లించి ఒక ఎస్సీ ఎస్టీ సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి ఆర్థిక సాయం చేయకుండా ఈరోజు నిర్వీర్యం చేసిన పరిస్థితి చూస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి గమనించండి, ఈ రోజు యాభై ఆరు బీసీ కులాలకు సంబంధించిన కార్పొరేషన్ ఏర్పాటు చేసి కనీసం యాభై ఆరు రూపాయలు కూడా ఒక బీసీ కూడా ఇవ్వలేదంటే బీసీల పట్ల ఉన్న చిన్న చూపు ఏ విధంగా ఉందని దయచేసి గుర్తుపెట్టుకోరుకుంటున్నాను. అంటే ఈరోజు చెప్పుకుంటూ పోతే తెల్లారులు చెప్పుకోవచ్చు. ప్రతి నూట ఇరవై మూడు సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ ఇస్తే అవన్నీ కూడా రద్దు చేసేసి ఈ రోజు కేవలం నవరత్నాలు అని చెప్పేసి పనికి మాలిన కార్యక్రమాలు మూడు పెట్టుకొని దాన్ని చెప్పుకుంటూ పోతా ఉన్నాడు. ఈ రోజు దానివల్ల రాష్ట్రం అంతా అప్పులు పాలై ఈ రోజు పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పు మన రాష్ట్రం మీద ఉంది. పుట్టబోయే బిడ్డ మీద కూడా రెండు లక్షల రూపాయల అప్పు మనకి నెత్తికేశాడు. కాబట్టి ఇలాంటి వాడి వల్ల రాష్ట్రాన్ని అమ్మేస్తారు, అప్పులు ఆంధ్రప్రదేశ్ గా చేసేశాడు, అరాచక ఆంధ్రప్రదేశ్ గా చేసేశాడు. ఇలాంటి వాళ్ళు ఉంటే భవిష్యత్తులో ఇక ఆంధ్రప్రదేశ్ కి మన బతికే ఉండదు, ఆంధ్రప్రదేశ్ కి గుర్తింపు కూడా ఉండదని చెప్పి తెలియజేసుకుంటూ దయచేసి మీరందరూ కూడా ఈ రోజు ఆలోచన చేసినటువంటి సమయం ఇది.
ఇవి వాళ్ళు హామీ ఇచ్చారా కడతామని? వాళ్ళు హామీ ఇచ్చారు కదా. జెడ్పీ హై స్కూల్ దగ్గర బ్రిడ్జ్, నాయకునిపల్లికి వెళ్ళే బ్రిడ్జ్, చాగల్లు రిజర్వాయర్ నుంచి రెండు బ్రిడ్జ్.
ఈ పదహైదు రోజులు కష్టపడి ప్రతి ఒక్క ఓటు కూడా తెలుగుదేశం పార్టీ వైపు వచ్చేట్టుగా మీరు దయచేసి మీరు పనిచేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. నేను కూడా ఒక సామాజిక వాల్మీకి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని, బీసీని, అన్ని రకాల విద్యావంతులుగా చదువుకొని వచ్చి అంబికా ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేసి, వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి, ఎన్నో జాబ్ మేళాలు ఏర్పాటు చేసి దాదాపు పదహారు వందల యాభై మందికి బ్యాంకుల్లో ఉద్యోగాలు ఇప్పించినటువంటి ఘనత నా అంబికా ఫౌండేషన్ ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఈ ప్రాంతాల్లో కూడా అంబికా ఫౌండేషన్ ద్వారా జాబ్ మేళాలు నిర్వహించి యువతకి మేము మరీ ముఖ్యంగా డిగ్రీ చదివిన వాళ్ళు కానీ ఇంటర్మీడియట్ చదివిన అందరూ కూడా ఉద్యోగం తీసుకొచ్చే బాధ్యత కూడా మేము తీసుకుంటాం తెలియజేసుకుంటాను. అదేవిధంగా మేము రాష్ట్ర ప్రభుత్వం ఒక మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి తద్వారా రైతన్నలకు మేము సపోర్ట్ ఉంటాం, రైతన్నలకు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాం, రైతులకు ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్పే భరోసా ఇచ్చే నాయకుడు లేకపోవడం అనేది దురదృష్టం.
ఫ్యామిలీ
కాబట్టి మన తర్వాత ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రిప్ మళ్ళీ మొదలవుతుంది, స్ప్రింక్లర్స్ మళ్ళీ వస్తాయి, అందరికీ ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది, ఇన్సూరెన్స్ వస్తుంది.
నా
తర్వాత ఫస్ట్ సంవత్సరం ఇరవై వేల రూపాయలు రైతులకు ఇచ్చే కార్యక్రమంగా తీసుకురాబోతాం. దాంతోపాటు మన ప్రాంతంలో ముఖ్యంగా పుట్లూరు ప్రాంతంలో ఈ రోజు సాగునీటి కాలువ పూర్తి కాకపోవడం వల్ల నీటి సమస్య చాలా పెద్ద ఎత్తున ఉంది. సాగునీటి సమస్య కూడా చాలా ఎక్కువ ఉంది. ఇందాక గ్రామాలకు వెళ్ళొచ్చాను నేను, ప్రతి చోట కూడా ప్రాబ్లం ఉంది. వారానికి ఒక రోజు రెండు రోజులు నీళ్ళు వస్తున్నాయి, మిగతా రోజుల్లో ఇబ్బందికర పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి వీళ్ళందరికీ సాగునీరు ఇవ్వడం కోసం గండికోట లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా తప్పకుండా పుట్లూరు మండలంలో ఉన్నటువంటి పెద్ద గ్రామాలన్నింటినీ కూడా నీరు తీసుకొచ్చే పని నేను శ్రావణి గారు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఇంటికి కూడా నీటి కొలాలు అంటే ప్రతి ఇంటికి సురక్షితమైనటువంటి మంచినీటి కొలాలు ఇచ్చేటువంటి ఏర్పాటు కూడా మేము చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మీ అందరూ కూడా మరొక శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ మీ అందరినీ ఒకటే వేడుకుంటున్నాం, మా ఇద్దరిని ఆశీర్వదించండి. రెండు సైకిల్ మీద మీరు ఓట్లు వేసి గెలిపించాలని కోరుతున్నాను. అదేవిధంగా మీరు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పద్మావతి గారిని మీరు ఎమ్మెల్యేగా ఇక్కడ ఎన్నుకున్నారు. మరి ఐదు సంవత్సరాల కాలం తర్వాత ఈ రోజు నీటి ఎద్దడి ఉంది, చాలా ఇబ్బందులు పడుతున్నాం. మరి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే గారు ఎక్కడ కనిపిస్తున్నారు మీకు? ఎక్కడన్నా ఎక్కడన్నా వస్తున్నారా? అంటే బాధ్యత విస్మరించి మీరు పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే ఈ ప్రాంతాన్ని పట్టించుకోకుండా ఎక్కడో సిటీలో కూర్చొని ఇక్కడ వాళ్ళు వేరే అభ్యర్థిని పెట్టి ఇక్కడ పంపిస్తారంటే, జగన్మోహన్ రెడ్డి ఆమె రిజెక్ట్ చేశారంటే ఎటువంటి పరిపాలన ఇచ్చారనే విషయం గమనించేందుకు కోరుతున్నాను. కాబట్టి మీరు అందరూ ఆలోచన చేసి శ్రావణి లాంటి ఒక మంచి వ్యక్తి ఏ విధంగా సహాయం చేస్తారంటే ఎప్పుడు కూడా మనిషి మాట్లాడతారు అర్థమవుతారు ఈ మనిషి ఏ విధంగా మనం సపోర్ట్ చేస్తారని అన్ని విధాలు అండదండలు అందిస్తూ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా ఉంటూ హైదరాబాద్ లో ఉన్నటువంటి ఆమె మన కోసం, పేదల కోసం, అదేవిధంగా పర్టికులర్ గా సింగనమల నియోజకవర్గం సంబంధించినటువంటి దళిత బిడ్డగా వచ్చి మీ అందరికీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు వచ్చింది. కాబట్టి అత్యధిక మేరకు ఇక్కడి నుంచి గెలిపిస్తేనే మన ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారు. మీ అందరూ తెలుసు, అది సెంటిమెంట్ గా ఉంది. సింగనమల ఎవరు గెలిస్తే వాళ్ళు రాష్ట్ర అధికారం చేపడతారు కాబట్టి మీ బాధ్యత ఇది. చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ శ్రావణి గారు ఎమ్మెల్యే కావాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మీరందరూ దయచేసి పెద్ద అత్యధిక మెజార్టీ, గతంలో లేని మెజార్టీ దాదాపు ముప్పై వేల మెజార్టీ తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటారా మీరు? ముప్పై వేల మెజార్టీ కావాలి. సిద్ధమా? సైకిల్ పంపిద్దామా? సైకిల్ పంపిద్దామా? సంతోషం.